Hello foodies, నేను ఈరోజు వచ్చేసాను guntur పట్నం బజార్లో ఉన్న మీకు ఒక మంచి ప్లేస్ని పరిచయం చేయడానికి. ఇది వచ్చేసి రాజస్థాన్ pulka పాయింట్. ఇది వచ్చేసి చాలా ఇయర్స్ నుంచి అయితే ఇక్కడ ఉంది. వీళ్ళ దగ్గర మనకి ఆలు పరోటా, pulka, మేతి చమన్ సాయంత్రం ఆరు నుంచి తొమ్మిదిన్నర వరకు అయితే అందుబాటులో ఉంటారు. ఇక్కడ ప్లేట్ వచ్చేసి మనకి forty rupees with two curry. Quantity and quality అయితే అద్దరిపోయింది భయ్య, మాకైతే చాలా బాగా నచ్చేసింది. వీళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ ప్రిపేర్ చేస్తున్నారు. వీళ్ళు కట్టు పొయ్యిల మీద చేసుకున్నట్టే గ్యాస్ మీద కూడా కాలుస్తున్నారు అనమాట. మంచి సాఫ్ట్ ఇంకా ఫ్లఫీగా అయితే వస్తుంది. నాకు ఎస్పెషల్లీ ఆలు స్టఫ్డ్ పరోటా అయితే చాలా బాగా నచ్చేసింది. వీళ్ళ దగ్గర ప్యూర్ వెజ్ దొరుకుతుంది. అడ్రస్ ఇంకా లొకేషన్ మనం వీడియో కింద డిస్క్రిప్షన్ లో అయితే యాడ్ చేస్తాను, చూడండి. క్వాలిటీ ఆయిల్ వాడుతున్నారు, క్వాలిటీ ఇంగ్రీడియంట్స్ అయితే వాడుతున్నారు. ఈ రోజు ఇక్కడికి వచ్చేసినందుకు మేమైతే ఫుల్లీ సాటిస్ఫైడ్. హోప్ మీకు కూడా ఈ వీడియో అయితే నచ్చుంటుంది అనుకుంటున్నాను. నేనైతే ఇది gunturలో one of the best place అనేది సజెస్ట్ చేస్తాను pulkaకి ఇంకా పరోటాకి ఇంకా roti. వీళ్ళు తెలుగులో చాలా బాగా మాట్లాడుతున్నారు. వీళ్ళ దగ్గర ఫోన్ పే, గూగుల్ పే అయితే అందుబాటులో ఉంది. ఇక్కడ ఒక్కటే నాకు బాగా మైనస్ అనిపించింది ఏంటంటే పట్నం బజార్ అంటే మీ అందరికీ తెలిసిందే, కొంచెం పార్కింగ్కి ఇబ్బందిగా ఉంటుంది. బైక్ మీద అయితే హ్యాపీగా వచ్చేయచ్చు.